Hello friends, welcome back to our channel. ఇండియాలో సబ్ కాంపాక్ట్ ఎస్యూవీలకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఈ కార్లను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. వీటి తర్వాత సబ్ కాంపాక్ట్ సెడాన్లు ఎక్కువగా ఆదరిస్తూ ఉంటారు. ఈ విభాగంలో దేశీయ అతిపెద్ద కార్ల తయారీదారు మారుతి సుజుకీకి చెందిన డిజైర్, మరో కంపెనీ హోండాకు చెందిన అమేజ్ వంటివి బలమైన మోడళ్లుగా ఉన్నాయి. వీటికి ప్రధాన పోటీదారుగా టాటా టిగోర్ ప్రస్తుతం గట్టి పోటీదారుగా ఉంది. ఆటోమొబైల్ మార్కెట్లో వివిధ కంపెనీల మధ్య పోటీ విపరీతంగా ఉంటుంది. ఇలాంటి సమయంలో కస్టమర్లను ఆకట్టుకోవడానికి అదిరిపోయే ఫీచర్స్తో మోడళ్లను తీసుకొస్తేనే అమ్మకాలు పెరిగే అవకాశం ఏర్పడింది. ఈ నేపథ్యంలో టాటా తన టిగోర్ కారును సరికొత్తగా అప్డేట్ చేసి విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు మోడల్ ఆరు లక్షల నుంచి మొదలవుతోంది. ఇది ఎక్స్ షోరూమ్ ధర. ముఖ్య విషయం ఏంటంటే బేస్ వేరియంట్ ఎక్సీ అని ఎక్సీని నిలిపివేసి దాన్ని ఎక్స్ఎం వేరియంట్తో భర్తీ చేయనుంది. దీంతో రెండు వేల ఇరవై ఐదు టాటా టిగోర్ మోడల్ ఇక మీదట ఎక్స్ఎం ప్రారంభ వేరియంట్తో మొదలవుతుంది. దీనిలోనే ఎక్స్జెడ్ ప్లస్ అనే టాప్ ఎండ్ వేరియంట్ను కూడా విడుదల చేసింది. దీని ప్రారంభ ధర ఎనిమిదిన్నర లక్షలు. ఇది పెట్రోల్, సిఎన్జి పవర్ ట్రైన్ ఆప్షన్స్లో కొనుగోలుకు లభిస్తూ ఉంది. రెండు వేల ఇరవై ఐదు టాటా టిగోర్ XZ plus Lux top end variant వినియోగదారులను ఆకట్టుకునే ఫీచర్లతో వచ్చింది. రెండు ఇంజిన్ ఆప్షన్స్లో లభించడం వలన భారతీయ వినియోగదారులను ఈ కారు ఎక్కువగా ఆకట్టుకుంటోందని కంపెనీ భారీ ఆశలు పెట్టుకుంది. ఈ కారు గురించిన పూర్తి వివరాలను ఒకసారి చూద్దాం. XZ plus L X petrol variant ధర ఎనిమిదిన్నర లక్షలు. ఇది one point two litre three cylinder petrol ఇంజన్తో లభిస్తోంది. Five speed manual, automated manual transmission gear box option ఇందులో ఉంది. ఈ engine eighty five B H P power, one thirteen N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. అదే సిఎన్జి విషయానికి వస్తే దీని ప్రారంభ ధర తొమ్మిదిన్నర లక్షలు. ఇది seventy two B H P power, ninety five N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. టిగోర్ పెట్రోల్ వేరియంట్ పంతొమ్మిది పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్ల మైలేజ్ అందిస్తోంది. సిఎన్జి ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తోందని కంపెనీ పేర్కొంది. ఎల్ఎక్స్ ఎక్స్టీరియర్తో పాటు ఇంటీరియర్ కూడా చాలా అందంగా ఉంటుంది. లోపల ten point two five inches floating touch screen infotainment system, push button start stop, Android Auto, Apple CarPlay, type C charging port, లెదర్తో చుట్టబడిన స్టీరింగ్ వీల్, కంఫర్టబుల్ సీట్లు, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ వంటి పలు ఇతర సదుపాయాలను కలిగి ఉంది. ప్రయాణికుల సేఫ్టీ పరంగా కూడా టాటా కంపెనీ ముఖ్య ప్రాధాన్యత ఇచ్చింది. టిగోర్ ఎక్స్జెడ్ ప్లస్ ఎల్ఎక్స్లో tyre pressure monitoring system, hill hold control, electronic stability program, చుట్టుపక్కల చూడడానికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా వంటివి ఉన్నాయి. ఇదిలా ఉంటే జనవరి రెండు వేల ఇరవై ఐదులో మారుతి సుజుకీకి చెందిన వేగనార్ ఇరవై నాలుగు వేల డెబ్బై ఎనిమిది యూనిట్ల రికార్డు అమ్మకాలతో బెస్ట్ సెల్లింగ్ కార్ల జాబితాలో అగ్రస్థానంలో నిలిచింది. ఇది సంవత్సరానికి ఒక్క శాతం పెరుగుదల, ముప్పై ఆరు శాతం వృద్ధిని నమోదు చేసింది. ఈ కారు అద్భుతమైన మైలేజ్, సిఎన్జి ఎంపిక కారణంగా గత జనవరిలో ఇది వినియోగదారుల మొదటి ఆప్షన్గా మారింది. కస్టమర్లు కొనుగోలు చేసిన బలెనో రెండవ స్థానంలో ఉంది. ప్రీమియం హ్యాచ్ బ్యాక్ విభాగంలో బలెనో నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.